నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అమ్మాపూర్ గ్రామంలో కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆలయ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ స్వామి బ్రహ్మోత్సవాలు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సూచన మేరకు మరియు అధికారులు దేవాలయ పాలక మండలి సభ్యులు కలిసికట్టుగా అలంకరణ మహోత్సవం, ఉద్దాల మహోత్సవం విజయవంతం చేశాము. ఒక పక్క వర్షం పడుతూ ఉన్న భక్తులు లెక్క చేయకుండా తమ కోరికలు తీర్చుకోవడానికి దేవాలయానికి చేరుకుని స్వామిని దర్శించుకున్నారు.
కావాల్సింది మీరు ప్రతి సంవత్సరం కూడా చూస్తున్నారు. ఇది పేదల తిరుపతిగా పేరుగాంచిన పేదల జాతర కాబట్టి ఎవ్వరు కూడా ఇక్కడికి వచ్చే భక్తులు కూడా అంతా చుట్టుముట్టున్న పేద భక్తులే స్వామివారి ప్రతినిధులు కాబట్టి వాళ్ళే ఎక్కువ వస్తుంటారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు స్వామివారికి కొత్త కుండలో నైవేద్యం వడ్డించి స్వీకరించి తదనంతరం పూజలు చేసుకొని వెళ్తారు. కాబట్టి ఎంత మాసు జాతర అంటే పేదల మాసు జాతర లాగా పేరుగాంచిన జాతర ఇది. ఈ జాతరలో ఇంత జరిగితే కూడా స్వామివారి మహిమాన్విత్యం వలన ఇప్పటికి కూడా స్వామివారి అలంకారం ఉన్నన్ని రోజులు ఇప్పటికి కూడా ఒక ఈగ దోమలు కూడా పాడకుండా ఈ జాతర ప్రాంగణం అంతా చిత్తడితోటి 3 నుంచి 4 లక్షల మంది భక్తులు వస్తారని భావించినాం. ఈసారి ఉద్దాలకు కూడా 4 నుంచి 5 లక్షల మంది వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఇక్కడికి ఉద్దాల కార్యక్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా వారికి ఎలాంటి లోటుపాట్లు జరగకుండా కూడా మేము కరెక్ట్ ఏర్పాట్లు అందరికీ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులకు నీటి వసతి అయితేనేమి మరియు ఇతరత్ర కార్యక్రమాలకైతే ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి అన్ని సదుపాయాలు చేసి వారికి ఎప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ వచ్చిన దేవాదాయ శాఖ సిబ్బంది ద్వారా కానీ, పంచాయతీ సిబ్బంది ద్వారా అయితేనేమి, పోలీస్ శాఖ ద్వారా అయితేనేమి వాళ్ళకు త్రాగునీరు వసతి కానీ అన్నీ కల్పించడం జరిగింది. ఇంకా కూడా ఇక్కడ చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అవి మరి మా శాసనసభ్యుల గారి దగ్గర ఇప్పటికే చర్చించడం జరిగింది. వారు కూడా మాకు కొన్ని సూచనలు చేసిండ్రు. వారు వచ్చే సంవత్సరం నాటికి మనం ఇక్కడ భక్తులకు కావాల్సినన్ని కొన్ని షెడ్లు అవన్నీ నిర్మించుకుందాం, భక్తుల సౌకర్యార్థం ఇబ్బందులు ఉన్నాయని చెప్పి తెలియజేసిండ్రు. కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు కాకుండా కూడా మేము ఎంత చేసినా కూడా ఈడ గోరంతనే కనిపిస్తుంది. రాబోయే రోజుల లోపల ఇంకా ఇంకా అభివృద్ధి పనులు చేస్తాం, చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా చూస్తామని చెప్పి తెలియజేస్తుంది. వావుల నుంచి ఉద్దాలను స్వామివారి చెంతకు చేర్చాలనే తపనతోటి మేము అహోరాత్రులు కృషి చేస్తూ ఉన్నాం ఏ విధంగా తీసుకెళ్లాలని. మా ఎమ్మెల్యే గారు కూడా పదే పదే ఇరిగేషన్ అధికారులతో తెలుసుకుంటూ ప్రాజెక్టు నీటిని ఏమన్నా ఆపి ఏ విధంగా అయితే ఆనవాయితీగా వెళ్ళాలనో అదే విధంగా ఉద్దాలు వెళ్ళేటట్లు చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రతి గంట గంటకు అధికారులతో సమీక్ష చేస్తూ చివరకు ఉద్దాలు వడ్డెమానికి వచ్చే సమయానికి కూడా కోయిల్సాగర్ ప్రాజెక్టు నీటిని సెటర్లు బిగించి ఆపడం జరిగింది. అదేవిధంగా ఆపిన తదనంతరం మన వడ్డెమాన్ చిన్న వడ్డెమాన్ గ్రామం నుంచి ఉద్దాలు వాగు ద్వారా బయటికి వెళ్ళిన మరుక్షణమే చుట్టుముట్టు భారీగా వర్షాలు వచ్చినాయి. ప్రాజెక్టు 3-4 గేట్లు కూడా ఎత్తడం జరిగింది. అంటే స్వామి కటాక్షం, కృపా కటాక్షం ఎట్లా ఉంటుంది, ఏ మాదిరి ఉందంటే మనకి ఇప్పుడు కళ్ళకు కట్టినట్లుంటుంది. శ్రీ కురుమూర్తి స్వామి వారి సత్యం అనేది మనకు కనులకు చూసినట్లు కనపడుతుంది. స్వామివారి అనుగ్రహం ద్వారానే మేమంతా ఇదంతా జరిగింది అని భావిస్తున్నాం.